Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. పులివెందులలో బీటెక్ రవి చక్రం తిప్పాడు. నామినేషన్ వేయటానికే భయపడే చోట ఘన విజయం నమోదైంది. తన భార్యను నిలిపి గెలిపించుకున్నాడు బీటెక్ రవి. 1978 నుంచి పులివెందులలో వైఎస్ ఆధిపత్యమే ఉండేది. 1995, 2001, 2006, 2021లో వైఎస్ కుటుంబ మద్దతు సభ్యులు అక్కడ ఏకగ్రీవమైనటువంటి పరిస్థితి ఉంది. ఈసారి ఎలాగైనా గెలవాలని టీడీపీ మొదటి నుంచి కూడా పట్టుబట్టింది. పక్కా ప్లాన్ వేసి తెలుగుదేశం పార్టీ అక్కడ విజయం సాధించింది. గెలుపు కోసం టీడీపీ నేతలంతా కలిసి పనిచేశారు, కష్టించి పనిచేశారు. అక్కడ అద్భుతమైనటువంటి విజయం సాధ్యమైంది. ఒకే ఒక్కడు పులివెందులలో కొత్త చరిత్రను సృష్టించాడు. దశాబ్దాల ఫలితాలను తారుమారు చేశాడు. పార్టీ అండతో ధైర్యంగా ముందడుగు వేసి ప్రత్యర్థికి చావు దెబ్బ కొట్టాడు. నిలబడే ధైర్యం లేని చోట తొడగొట్టి నిలబడ్డాడు బీటెక్ రవి. pulivendula ZPTC ఉప ఎన్నిక టీడీపీ విజయంలో ఆయిందే కీలక పాత్ర. ఈరోజు అతడే పులివెందుల హీరో అని చెప్పాలి. 1978 నుంచి ఇక్కడ వైఎస్ ఫ్యామిలీ ఆధిపత్యం కొనసాగుతూ వస్తోంది. 1995, 2001, 2006, 2021 ఈ అన్ని ఎన్నికల్లో కూడా వైఎస్ కుటుంబ సభ్యులు మద్దతుతో జెడ్పీటీసీ ఏకగ్రీవమవుతూ వస్తోంది. వైఎస్ ఫ్యామిలీకి ఈ ప్రాంతం కంచుకోట కావడంతో నామినేషన్ వేసేందుకు కూడా ప్రత్యర్థులు ఎవరూ ధైర్యం చేయలా. 2016లో అధికారంలో ఉన్న సమయంలో తొలిసారి అక్కడ అభ్యర్థిని నిలిపేందుకు టీడీపీ ప్రయత్నం చేసింది. నామినేషన్ల విత్డ్రా తర్వాత ఆ పార్టీ అభ్యర్థి హ్యాండ్ ఇచ్చి వైసీపీ కండువా కప్పుకున్న పరిస్థితి. అయినా టీడీపీ నేతలు ప్రచారం చేశారు. ఈ నేపథ్యంలో వైసీపీ అభ్యర్థి లింగమయ్య 2500 ఓట్ల మెజారిటీతో విజయం సాధించిన పరిస్థితి. 2021లో పులివెందుల జెడ్పీటీసీగా వైసీపీ నేత మహేశ్వర్ రెడ్డి ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఏడాదిన్నర క్రితం శివరాత్రి సంబరాల్లో ఎడ్ల బండిపై నుంచి పడి చనిపోయాడు. దీంతో ఇక్కడ ఉప ఎన్నిక వచ్చింది. మహేశ్వర్ రెడ్డి కుమారుడు హేమంత్ రెడ్డిని వైసీపీ ఇప్పుడు బరిలోకి నిలిపినటువంటి పరిస్థితి ఉంది. ఈ ఎన్నికను తెలుగుదేశం పార్టీ ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఈసారి విజయాన్ని వదలకూడదు అనే పట్టుదలతో ఎన్నికకు సిద్ధమైంది. అందుకే బలమైన అభ్యర్థి కోసం వెతికింది. వైఎస్ ఫ్యామిలీ ముందు ఏ క్షణం ఎవరు వెనకడుగు వేస్తారనే ఆలోచనతో, ఎందుకంటే గత అనుభవాలు ఉన్నాయి కదా, ఎవరిని నిలబెట్టినా మళ్ళీ వైసీపీ చెప్పు చేతుల్లోకి, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి కంటి చూపుతో వాళ్ళందరూ భయపడి తమ పార్టీలోకి వచ్చేస్తారు, తమ పార్టీని వీడి వైసీపీలోకి వెళ్ళిపోతారన్న భయం వెంటాడింది. అందుకే బీటెక్ రవి తన భార్యతోనే నామినేషన్ వేయించాడు. అక్కడ భర్త ఇచ్చిన ధైర్యంతో లతారెడ్డి పోరుకి సిద్ధమైంది. పసుపు దండు పులివెందుల విజయం కోసం పనిచేసింది. పక్కా ప్రణాళికతో ముందుకెళ్లారు. వైసీపీ నుంచి భారీగా వలసల్ని ప్రోత్సహించి టీడీపీలో చేర్చుకోవటంలో బీటెక్ రవి మొదటి విజయం సాధించారని చెప్పాలి. ఇక ప్రచారంలో ఎక్కడా కూడా తగ్గలా. జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి, కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డిని ప్రచారంలోకి దించారు. వీరితో పాటు ఎమ్మెల్సీ రామ్ గోపాల్ రెడ్డి, టీడీపీ జిల్లా అధ్యక్షుడు ఆర్ శ్రీనివాసరెడ్డి, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి సవిత, మంత్రి కొలుసు పార్థసారథి, అనకాపల్లి ఎంపీ సీఎం రమేష్, బైరెడ్డి శబరి, ఇలా అనేక మంది ఎమ్మెల్యేలతో తెలుగుదేశం పార్టీ ప్రచారం చేయించింది. జగన్ను ఓడించాలన్న కసితో అంతా కలిసి పనిచేశారు, కష్టపడి పనిచేశారు. ఇప్పుడు ఫలితం వచ్చింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి డిపాజిట్లు గల్లంతయ్యాయి. జగన్మోహన్ రెడ్డి సొంత నియోజకవర్గంలో పులివెందులలో జెడ్పీటీసీ ఎన్నిక పూర్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పతనానికి చేరుకుంది అని ఈ ఫలితాలు రుజువు చేశాయంటూ టీడీపీ నేతలు చెప్తా ఉన్నారు. ఈ విజయానికి చంద్రబాబు, లోకేష్ చరిష్మా కలిసి వచ్చినా క్షేత్రస్థాయిలో మాత్రం బీటెక్ రవి కష్టపడ్డారు. ఒకవైపు వైసీపీ గెలుపు కోసం ఎంపీ అవినాష్ రెడ్డి భుజాన వేసుకుని పల్లె పల్లె చుట్టారు. మాజీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి, జగన్మామ రవీంద్రనాథ్ రెడ్డి, కడప మేయర్ సురేష్ బాబు ప్రచారం చేశారు. కానీ వారి పావులు పారకుండా సరికొత్త ఎత్తుగడలతో విజయాన్ని చుట్టేశారు. వివేకానందరెడ్డి హత్య కేసు కూడా వైసీపీ ఓటమికి కారణమైందనే చర్చ ఉంది. సుమారు 6,000 ఓట్ల మెజార్టీతో ఆ పార్టీ అభ్యర్థి ఇప్పుడు ఘన విజయం సాధించి జగన్ కంచుకోటను బద్దలు కొట్టినటువంటి పరిస్థితి ఉంది. బీటెక్ రవి మొదటి నుంచి కూడా అభ్యర్థిని నిలబెట్టే దగ్గర నుంచి, తన భార్యనే అక్కడ అభ్యర్థిగా నిలబెట్టిన దగ్గర నుంచి ఇప్పుడు ఫలితాల వచ్చే వరకు అన్నీ కూడా మొత్తం సమన్వయం చేసుకుంటూ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీ అక్కడ ఉన్నటువంటి మొత్తం 3 పార్టీలు కూడా కూటమి పార్టీలు కష్టపడి పనిచేశాయి. తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గెలుపులో కీలక విజయం పోషించిన పరిస్థితి ఉంది. ముఖ్యంగా సంక్షేమ పథకాలు సూపర్ 6 ఒక్కొక్కటి అమలవుతూ ఉంది. అన్నీ కూడా అమలు చేసుకుంటూ పోతున్నారు. ప్రజల్లో ఆత్మ విశ్వాసం కలిగింది ఈ ప్రభుత్వం పట్ల. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని నిలబెట్టిన దగ్గర నుంచి అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా విపరీతంగా ప్రచారం చేసింది. మన ఇలాఖాలో వేరే వాళ్లకు అవకాశం కల్పించకూడదంటూ ఓటుకి 10,000 రూపాయలు ఇచ్చేందుకు కూడా వెనకాడలేదని ప్రచారం జరిగింది. ప్రతి ఇంటికి తిరిగారు, ప్రతి ఒక్కరిని కలిశారు. ఈ స్థానం మనది, ఇక్కడ మనమే గెలవాలి, వేరే వాళ్ళకి అవకాశం ఉండదు, వేరే వాళ్ళు ఇక్కడికి రాకూడదు అని ప్రచారం చేశారు. కానీ ప్రజలు ఎవరికి ఓటు వేయాలి, ఎటువైపు మొగ్గు చూపాలో చాలా క్లారిటీగా ఉంది. దాన్ని బట్టే ఈ ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. 6,000 ఓట్లకు పైగా మెజారిటీతో తెలుగుదేశం అభ్యర్థి ఘన విజయం సాధించారంటే ఈ ప్రభుత్వం పట్ల ఎంత సానుకూలత ఉందో, ఈ ప్రభుత్వం అందిస్తున్నటువంటి సంక్షేమం కావచ్చు, చేస్తున్నటువంటి అభివృద్ధిని కావచ్చు, వాటికే ప్రజలు మొగ్గు చూపి ఓటు వేశారు. గత కొన్ని సంవత్సరాలుగా ఎప్పుడూ కూడా ఈ జెడ్పీటీసీ స్థానానికి పోలింగ్ కేంద్రానికి వెళ్ళి ఓటు వేసినటువంటి పరిస్థితి లేదు. ప్రజలకి ఓటు వేసే ఆశ ఉండేది, కానీ అలాంటి పరిస్థితి ఎప్పుడూ కూడా కల్పించలేదు.
ఇది పూర్తిగా ఒక కుటుంబం ఆధిపత్యంతో ఏకగ్రీవాలు చేసుకున్న పరిస్థితి ఉంది. ఇక్కడ మనం స్క్రీన్ మీద కూడా చూస్తూ ఉన్నాం, తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఘన విజయంతో అక్కడ సంబరాలు అంబరాన్ని అంటుతున్న పరిస్థితి ఉంది. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు బాణాసంచా కాలుస్తూ సంబరాలు చేసుకుంటున్నారు. అక్కడ బాణాసంచా కాలుస్తూ డ్యాన్సులు చేస్తూ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఘన విజయాన్ని సెలబ్రేట్ చేసుకున్న పరిస్థితి ఉంది. విజువల్స్లో కూడా మీరు చూస్తున్నాం, తెలుగుదేశం నాయకులు స్వీట్లు తినిపించుకుంటున్నారు. అక్కడ గెలిచిన మారెడ్డి లతారెడ్డికి స్వీటు తినిపిస్తున్నారు. మారెడ్డి లతారెడ్డి తన భర్త బీటెక్ రవి కూడా స్వీటు తినిపిస్తున్నటువంటి దృశ్యం మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు. అద్భుతమైనటువంటి విజయం, జగన్ ఇలాఖాలో ఎప్పుడూ చూడనటువంటి విజయం ఇది. కేవలం తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అక్కడ నిలబెట్టి ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి అన్ని మంచి కార్యక్రమాలని ప్రజలకు వివరించబట్టే ప్రజలు మా వైపు మొగ్గు చూపారు. ప్రజాస్వామ్య పద్ధతిలో అక్కడ ఎన్నిక జరిగితే ఫలితాలు ఇదే విధంగా ఉంటాయి. ఒక కుటుంబానికి ఎప్పుడూ కూడా ప్రజలు, అక్కడి ప్రజలు కొమ్ము కాయటానికి సిద్ధంగా లేరు. ప్రజలకి వాస్తవాలు తెలిసినాయి. గతంలో ఏం జరిగింది, ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది, ఎవరు పనిచేస్తా ఉన్నారు, ఎవరు ప్రజల కోణంలో పనిచేస్తున్నారు, ఎవరు ప్రజలు సంక్షేమం కోసం, ప్రజలు మంచి కోసం కార్యక్రమాలు చేస్తా ఉన్నారు అర్థమైంది ప్రజలకు కూడా. అందుకే తెలుగుదేశం పార్టీ అభ్యర్థులను ఇక్కడ గెలిపించారు అని మాట్లాడుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. ఒకే ఒక్కడు మొత్తం కూడా ఈ ఎపిసోడ్లో ఎన్నికలకు సంబంధించి అభ్యర్థులను నిలబెట్టడం దగ్గర నుంచి గెలుపొందే వరకు అహర్నిశలు కష్టించి పనిచేస్తున్నటువంటి ఒకే ఒక్కడు బీటెక్ రవి జగన్మోహన్ రెడ్డికి గట్టి షాక్ ఇచ్చాడు. జగన్మోహన్ రెడ్డి కంచు కోటను బద్దలు కొట్టినటువంటి ఇవాల్టి హీరో బీటెక్ రవి అని అక్కడ బీటెక్ రవి అభిమానులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరూ కూడా మాట్లాడుకుంటున్న పరిస్థితి. ఒంటిమిట్టకు సంబంధించి కూడా ఒంటిమిట్ట ఫలితం కూడా వచ్చేసింది. అక్కడ కూడా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అద్భుత విజయం నమోదు చేసిన పరిస్థితి ఉంది. రెండు చోట్ల కూడా తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు ఘన విజయం సాధించడంతో మార్పు చాలా స్పష్టంగా పులివెందుల నియోజకవర్గంలో కనిపించింది. జగన్మోహన్ రెడ్డి పూర్తిగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు కుట్రలు చేశారు, కుతంత్రాలు చేశారు, పూర్తిగా వైసీపీ ఏజెంట్లను కూడా బయటకు నెట్టేసి రిగ్గింగ్ చేసుకున్నారని మాట్లాడుకుంటున్నారు. కానీ అది వాస్తవం కాదు. ప్రజలు స్వచ్ఛందంగా ఓటు వేశారు. ఆగస్టు 15కి ఒకరోజు ముందు, స్వతంత్ర దినోత్సవానికి ఒకరోజు ముందే స్వతంత్రం వచ్చింది. తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు అక్కడ గెలవటం వల్ల ఆ జెడ్పీటీసీ స్థానాల్లో నిజమైనటువంటి స్వతంత్రం వచ్చిందని అక్కడ ప్రజలు మాట్లాడుకుంటున్నారని తెలుగుదేశం పార్టీ నాయకులు చెబుతున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. సో మొత్తానికి ఈ విజయంతో తెలుగుదేశం పార్టీకి గొప్ప బూస్ట్ లభించిందని చెప్పాలి. గత 30 ఏళ్లలో ఎప్పుడూ లేని విధంగా ఒక అద్భుతమైనటువంటి విక్టరీతో జగన్మోహన్ రెడ్డికి చెక్ పెట్టాము. వాళ్ళు వైనాటు కుప్పం అన్నారు, why not 175 అన్నారు, ఇప్పుడు why not Pulivendula చేతల్లో చేసి చూపించామని బీటెక్ రవి చెప్తున్నారు.